గురువుగారు, ఇప్పుడు జూన్ ఆరో తారీఖున పంచగ్రహ కూటమి మరియు మన అమావాస్య.
అయ్యా
కొంతమంది కొంత ఒక ఒక్కరు ఒక్కోలా చెప్తున్నారు. ఒక్కొక్కళ్ళు కరోనాకు మించి ప్రళయం వస్తుంది, భూకంపాలు వస్తాయి అంటున్నారు. ఎవరిని నమ్మాలి గురువారు? అసలు ఎక్కడ తప్పు అవుతుంది, ఎవరిని నమ్మాలి?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పంచగ్రహ కూటమి. పంచగ్రహ కూటమి అనేది ఇప్పుడేదో కొత్తగా జరిగినటువంటి ఒక వింత అయితే కాదు. కొన్ని లక్షల జాతకాలు చూస్తున్నటువంటి సమయంలో కొన్ని వేల మందికి ఈ పంచగ్రహ కూటమిలో పుట్టినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఏమైనా నష్టం జరిగిందా? దానివల్ల ఏమైనా వాళ్ళ జీవితం అంతా నాశనం అయిపోయిందా? నిజంగా చెప్పాలి అంటే పంచగ్రహ కూటమి జరిగినటువంటి రోజు రేపు జూన్ ఆరో తారీఖు వైశాఖ బహుళ అమావాస్య గురువారం. ఇక్కడ జరుగుతున్నది వృషభ రాశిలో రవి, చంద్ర, బుధ, గురు, శుక్ర గ్రహాలు, ఈ ఐదు గ్రహాలు కూడాను ఒకే స్థానంలో వృషభ రాశిలోకి వస్తున్నాయి. దీన్నే పంచగ్రహ కూటమి అంటాం. రవికి బుధుడికి వృషభంలో ఉచ్చస్థానం, శుక్రుడికి స్వక్షేత్రం, చంద్రుడికి స్వక్ష మిత్రక్షేత్రం, అలాగే రవికి కూడా అక్కడ ఉచ్చస్థానమే అవుతుంది. ఇక్కడ ఏ గ్రహాల వల్ల ఎవరికి చెడు జరుగుతుందని చెప్పాలి పంచగ్రహ కూటమిలో? పోని ప్రపంచంలో ఏమన్నా వింతలు, విశేషాలు, ప్రమాదాలు, కష్టాలు, నష్టాలు జరుగుతాయా? జరగాల్సినటువంటి నష్టం అంతా కూడాను మనకి రెండు వేల ఇరవై, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటిలోనే జరిగిపోయింది కరోనా అనేటువంటి ఒక ప్రమాదం. అంతకు మించి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం అంతకం అంతకంటే అసలు ఎక్కడా లేదనే చెప్పాలి. పంచగ్రహ కూటమి వల్ల కొన్ని రాసుల వాళ్ళకి బాగుంది, కొన్ని రాసుల వాళ్ళకి బాగాలేదు. ఇక్కడ ఒక మాట చెప్పాలి అంటే ఐదు గ్రహాలు వాటి స్వక్షేత్రంలో, మిత్రక్షేత్రంలో, అలాగనే ఉచ్చ స్థానంలో ఉన్నప్పుడు ఎవరికి చెడు జరగదు కదా. నిజంగా నీచ గ్రహాలు ఏమైనా నీచ స్థానంలో ఐదు గ్రహాలు కలుస్తున్నాయి, వాటి వల్ల ఏమైనా చెడు జరుగుతుంది అనుకుంటే దాని గురించి ఆలోచించుకోవచ్చు. ఇక్కడ ఐదు గ్రహాలకి ఉచ్చ స్వక్షేత్రం అవుతుంది. అలాంటప్పుడు ఎవ్వరికి ఏ రకమైనటువంటి ఏ రాసుల వారికి ఏ నష్టము కూడా జరగదు. ముఖ్యంగా ఇది వేరే వేరే వ్యక్తుల ద్వారా రాంగ్ డైరెక్షన్లో జనాలలోకి వెళ్తోంది. జనాలు భయభ్రాంతులకు గురవుతున్నారు. మాకేం జరుగుతుంది, మాకేం జరుగుతుంది, మాకేం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, చితా చింతా ద్వయోర్ మధ్యే చింతనావధికం భయం చితాదహతి నిర్జీవం చింతా ప్రాణయుతం వపు అని చెప్పి శాస్త్రం చెబుతుంది, నీతి శాస్త్రం. దాని పరమార్థం ఏమిటి అంటే చితా చింతా ద్వయోర్ మధ్యే, చితి చింత ఈ రెండిట్లో ఏది భయంకరమైనది? చితి చచ్చిన తర్వాత తగలబెడుతుంది, చింత బ్రతుకుండగానే తగలబెడుతుంది. పంచగ్రహ కూటమి వస్తుంది, మాకేదో అవుతుంది, మాకేదో అవుతుంది, మాకేదో అవుతుంది అనేటువంటి చింత ఆలోచన ఏదైతే ఉందో తద్వారా ఎక్కువ నష్టాలు జరిగేటువంటి అవకాశం. అంతేకాని గ్రహాలు ఏం చేయవు, మనంతట మనం స్వయంకృత అపరాధాన్ని చేసుకుంటూ అవేవో చేస్తాయి, భయపెడుతూ భయపడుతూ వాటికి జరిగేటువంటి చిన్న ఏదంటే మనకి ఏదైనా చిన్న దెబ్బ తగిలినా అదిగో పంచగ్రహ కూటమి జరిగింది అందుకని నాకు ఈ దెబ్బ తగిలింది. నువ్వు ముళ్ళున్న దారిలో వెళ్ళిపోతూ ముళ్ళు గుచ్చుకున్నాయంటే వాటిని గ్రహాలు నిందిస్తే ఎలా ఉంటుంది చెప్పండి? అది తప్పు కదా. ముఖ్యంగా పంచగ్రహ కూటమి నిజంగా ప్రపంచానికి రాబోయే రోజుల్లో మంచిని చేయడానికి మంచి అవకాశాలు ఉండేటువంటి గ్రహస్థితి. నిజంగా చెప్పాలి అంటే ఎన్నో రోజుల నుంచి బాధపడుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ జనాలకి ముఖ్యంగా పంచగ్రహ కూటమి శుభాన్ని ముందుగానే ఇచ్చిందని చెప్తాను నేను. అలాగే కేంద్రంలో మంచి ప్రభుత్వం ఏర్పడుతోంది. మన హిందూవాదీయ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం ఏర్పాటు జరుగుతోంది. మన హిందూ దేశం కదా మనది. హిందూ దేశం హిందూ దేశంగా ఉండాలి అంటే ఇలాంటి పరిపాలనే కావాలి. ఇవన్నీ కూడా శుభ సంకేతాలనే చెప్తాను నేను. అశుభం ఎక్కడ ఉంది చెప్పండి? మరలా కరోనా వస్తుందా? మరలా ప్రపంచ ప్రళయం వస్తుందా? నిజంగా ఓ మాట చెప్పాలి, పంచాంగ శ్రవణం మనం మొత్తం చెప్పుకుంటూ ఉంటాం ఉగాది ముందు. ఒక్కొక్క జ్యోతిష్యుడు, ఒక్కొక్క గురువు గారు, ఒక్కొక్క పురోహితులు కొన్ని కనీసం నాలుగైదు చోట్ల ఈ పంచాంగ శ్రవణం చెబుతూ ఉంటారు. పంచాంగంలో ఈ రోజు వర్షం పడుతుంది, ఈ రోజు ఎండలు ఎక్కువగా ఉంటాయి, ఈ రోజులో వడగాల్పులు ఎక్కువగా ఉంటాయి, ఈ రోజు తుఫాన్ రావడానికి అవకాశం ఉంటుంది, ఈ పార్టీ గెలుస్తుంది, ఈ సమయంలో పుష్కరాలు వస్తాయి, ఈ సమయంలో సంక్రాంతి వస్తుంది, ఈ సంవత్సరంలో ఈ రోజున పండగ ఈ రోజు వచ్చింది, ఈ నక్షత్రం ఈ రోజు వచ్చింది అని చెప్పి సూచించినటువంటి ప్రతి చిన్న చిన్న విషయాన్ని, వడగాల్పులు వచ్చేటువంటి చిన్న విషయాన్ని కూడా సూచించినటువంటి పంచాంగం, పంచాంగ కర్తలు ఇలాంటి నిజంగా ప్రపంచం మొత్తం వినాశనం జరిగేటువంటి ప్రమాదం ఏదైనా ఉంటే సూచించారా ముందుగా? అన్ని శుభాలే చెప్తారా? కష్టాలు చెప్పరా? చెప్పడం లేదా? మరి వాటిల్లో రాసి లేనిది ఏదో కొత్తగా సృష్టించుకొని పంచగ్రహ కూటమి వచ్చింది, మీకు అదైపోతుంది, మీకు ఇదైపోతుంది, ఈ రకమైనటువంటి భయాందోళన నుంచి ముందు బయటికి రాండి. ముఖ్యంగా ఎవ్వరికి ఏ రకమైనటువంటి ప్రమాదం జరగదు. ఇంకా చెప్తున్నా, కొన్ని రాసుల వాళ్ళకి, కొంతమంది జనావళికి ఇంకా శుభం జరిగేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉంది. దీనివల్ల వృషభ రాశి వాళ్ళు ఇంకా మంచి ఉన్నతమైనటువంటి స్థానానికి, ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడానికి ఇట్లాంటి వాటికి కూడా చాలా విశేషమైనటువంటి యోగం కలగబోతుంది వృషభ రాశి వాళ్ళకి. నేను మిగిలిన రాశి వాళ్ళకి లాభం చేయకూడదా అంటే అందరు ఏ రకమైనటువంటి నష్టం జరగకుండా ఉండడమే ముఖ్యంగా మన మనుషులకి జరిగేటువంటి ఒక మంచి అని చెప్తాను నేను. అలాంటిది ఈ పంచగ్రహ కూటమి గురించి వచ్చేటువంటి మాటలు ఎవరైనా మీకు ఏదైనా భయ భయాందోళనకు గురి చేసినా మీరు నమ్మవద్దు. భగవంతుణ్ణి నమ్ముకోండి, తప్పనిసరిగా మంచే జరుగుతుంది తప్పితే ఏ రకమైనటువంటి భయం మాత్రం మీ మనస్సులోకి తీసుకోకండి. దాని గురించి ఎక్కువ ఆలోచించి అనారోగ్యాలకు గురి కాకండి. ఎక్కువ ఆలోచిస్తే వచ్చేటువంటిది ఏంటి? అనారోగ్యమే. బీపీ, షుగర్లు, థైరాయిడ్, క్యాన్సర్లు, హార్ట్ ప్రాబ్లమ్స్, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్, హెడేక్లు, ఈ కళ్ళకు సంబంధించినటువంటి రోగాలు, ఇవన్నీ కూడా ఎక్కువగా అతిగా ఆలోచించేటువంటి వ్యక్తులకి, అసలే కొంతమంది చాలా సెన్సిటివ్గా ఉంటారు, ఎమోషనల్గా సెన్సిటివ్గా ఉంటారు, ఒక చిన్న విషయాన్ని కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఏమీ లేని దాన్ని కూడా జనాల్లోకి తీసుకువెళ్ళి ఇలా ఎక్కువగా ఆలోచించేటువంటి వ్యక్తుల దగ్గరికి వాళ్ళ మైండ్లో కనుక ఇది కనుక వెళితే వాళ్ళు అనుభవించేటువంటి బాధకి కారణం ఎవరైతే ఈ పంచగ్రహ కూటమి ఎక్కువ బాధలు కలుగు చేస్తుందని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తున్నారో వాళ్ళు అనుభవిస్తారు తప్పనిసరి. ఇది మాత్రం ఖచ్చితమైన మాట.
అయితే గురువుగారు, ఈ పంచగ్రహ కూటమి రోజు హోమాలు యాగాలు చేయండి అంటూ చెప్తున్నారు. అసలు అది ఎంతవరకు వాసం చేసుకోవాలా వద్దా అసలు?
ఒకటి చెప్తానన్న, హోమం యాగం పూజ చేయడానికి మంచి చెడు రోజులంటూ ఏమీ లేవు, ఏ రోజైనా చేసుకోవచ్చు. అలాంటిది శుభగ్రహాలు కలిగినాయి కాబట్టి ఆ సమయంలో చేసుకోవడం తప్పు కాదు. చేస్తేనే మీకు ఫలితం కలుగుతుంది అంటాం మాత్రం తప్పు. అది మాత్రం చాలా రాంగ్ డైరెక్షన్. అది చేస్తేనే మీకు ఫలితం కలుగుతుంది, మీకు చేయకపోతే అధిక నష్టం వస్తుంది, ఇలాంటి మాటలు మాత్రం తప్పు.
పంచగ్రహ కూటమి వల్ల మీకు నష్టం జరుగుతుంది, మా దగ్గర వచ్చి పూజలు చేయించుకోండి అనేసి మనం చూస్తూ ఉన్నాం వీడియోలు. అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
డబ్బు సంపాదించడానికి మార్గాలు అనేకం, అవునా? ఇది ఒక మార్గంగా తీసుకున్నారు.
అవును.
జ్యోతిష్ శాస్త్రం అనేది ఇందాక కూడా చెప్పాను నేను, మానవాళి మనుగడకి అంటే మానవాళిని ముందుకు తీసుకువెళ్ళడానికి ఒక మార్గదర్శకం అవ్వాలి, కానీ వాళ్ళని భయభ్రాంతికి గురి చేయడానికో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు దండుకోవడానికో ఒక మార్గంగా మాత్రం, ఆయుధంగా మాత్రం ఎక్కడా కూడా వాడుకోకూడదని శాస్త్రం చెబుతుంది. జ్యోతిష్యం చెప్తారు, చెప్పించుకుంటారు ఎవరన్నా వచ్చి నాకు ఇంత ఇస్తేనే చెప్తాను అని చెప్పడం తప్పు. ఎంతో కొంత ఇవ్వండి, మీరు చెప్పించుకున్న వాళ్ళు ఊరికనే వాళ్ళు ఎంతో కొంత ఇస్తారు, అదే తీసుకుని సంతోషపడండి. అంతేగాని ఈ సమయంలో మాతో పూజలు చేయించుకుంటేనే మీకు బాగుంటుంది, చేయించుకోకపోతే మీరు కర్మలు అనుభవిస్తారు, బాధలు అనుభవిస్తారు, కష్టాలు అనుభవిస్తారు, నష్టాలకు వెళ్ళిపోతారు, ఉద్యోగాలు వెళ్ళిపోతాయి, సంతానం కలగదు, ఇవన్నీ ఒట్టి ట్రాష్ పిచ్చి మాటలని చెప్తా.
అయితే
కాబట్టి అవ నిజంగా ఒక మాట చెప్పాలి అంటే, భగవంతుడు ఎన్ని యాగాలు చేశాం, ఎన్ని యజ్ఞాలు చేశాం, ఎన్ని హోమాలు చేశాం, ఎన్ని పూజలు చేశామని చూడండి. మనస్ఫూర్తిగా ఇంట్లో ఉండేటువంటి దేవుడు పటం ముందు కూర్చొని మీకు నచ్చిన దైవ నామస్మరణ చేయండి చాలు, పుణ్యం రాదా? వంద కోట్లు ఖర్చు పెట్టి ఒక యాగాన్ని చేయిస్తే మనసు లేకుండా ఖర్చు పెట్టేసి నలుగురికి చూపించుకోవడం కోసం, భేషజం కోసం మీరు హోమాలు యాగాలు చేయడం ద్వారా ఏమైనా ఉపయోగం వస్తుందా? నిజంగా ఏ ఖర్చు లేనటువంటిది ఏంటి? ధ్యానం. భగవంతుడు ధ్యానం. ధ్యానం చేసుకోండి మనస్ఫూర్తిగా. ఎంత భగవంతుడు చక్కగా వీళ్ళని ఆశీర్వదిస్తాడు, హర్షిస్తాడు భగవంతుడు కూడా. అంతేగాని నేను ఎంత ఖర్చు పెట్టి హోమం చేయిస్తేనే నాకు మంచి జరుగుతుందని అనుకోవడం మాత్రం తప్పు. ఎంత ఖర్చు పెట్టినా ఖర్చు పెట్టలేకపోయినా మనస్సు, భక్తి, భగవంతుడి పట్ల విశ్వాసం, ఈ మూడు చాలా చాలా ప్రధానంగా ఉండాలి. ఇవి లేకుండా ఎన్ని ఖర్చు పెట్టినా ఏం చేసినా వృధా. అవకాశం ఉంటే చేయించుకోండి, లేదంటే వదిలేసేయండి, భగవంతుడు ధ్యానం చేయండి.
తప్పనిసరిగా భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది.
అయితే గురువుగారు, ఇప్పుడు పంచగ్రహ కూటమి వల్ల ఏ రాశి వారికి నష్టదాయకం ఉంటుందంటారు?
నష్టం, అసలు నష్టం అనేది ఏ రాసుల వాళ్ళకి లేదు నాన్న.
ఓకే.
నిజంగా చెప్పాలంటే నష్టం అనేది ఎవ్వరికీ లేదు. ప్రపంచంలో ఏ రాసుల వాళ్ళకి నష్టం లేదు, ప్రపంచానికి నష్టం లేదు.
అయితే ఆ గురువు గారు చెప్పిన దాంట్లో నష్టదాయకం వచ్చేసి వృషభ, మిథున, సింహం, తుల, ధనసు, కుంభ, మీనా రాశి వారికి నష్టం జరుగుతుంది అని చెప్పుకొచ్చారు గురువు గారు.
ఎవరు? గురువు గారు.
ఈ ఐదు ఆరు రాశుల వారికి నిజంగానే నష్టదాయకం?
ఇక్కడ ఒక మాట చెప్పాలి అంటే ఒక ఐదు గ్రహాలని మాత్రమే ప్రధానంగా తీసుకొని మనం జాతకం చెప్పడం అనేది ఖచ్చితమైనటువంటి ఇది కాదు. మిగిలిన గ్రహస్థితి కూడా బాగుండాలి కదా. ఈ ఐదు గ్రహాలు బాగలేదు, వీటికి మించిన గ్రహం కూడా ఏదైనా బాగుంది, అవి శుభ శుభాన్ని ఇస్తాయా ఇవ్వాల? ఈ ఐదు గ్రహాలు ఎవరికైతే బాగాలేదో వాళ్ళకి మాత్రమే. ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళకి ఉచ్చస్థితి అని చెప్తాను. జన్మంలో గురుడు వాళ్ళ రాశిలోనే చంద్రుడితో కలుస్తున్నాడు, రవి బుధులు కలుస్తున్నారు, శుక్రుడు స్వక్షేత్రంలోకి వస్తున్నాడు. వృషభ రాశి వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి, అలాగే కర్కాటక రాశి వాళ్ళకి, అలాగే మీన రాశి వాళ్ళకి, ఈ ఐదు రాశుల వాళ్ళకి విశేషమైనటువంటి యోగం కూడా కలగబోతుందని చెప్తాను తప్పనిసరిగా. మిగిలిన వాళ్ళకి నష్టం చేకూరుతుందా అంటే అందుకనే చెప్తున్నా, దైవ చింతన, దైవ చింతన చేస్తే, భగవంతుడిని ధ్యానిస్తే ఏ రకమైనటువంటి నష్టాలు కూడా రావు. ముఖ్యంగా చెప్తున్నాను, భగవంతుడు పూజ చేస్తే నష్టాలు వస్తాయా రావా తీసి పక్కన పెడితే వచ్చిన కష్టాన్ని దాటవేసేటువంటి శక్తిని మాత్రం భగవంతుడు తప్పనిసరిగా ఇస్తాడు.
ఓకే,
శని బాలేదు, శని భగవంతుడినే, శని భగవానుడినే నామస్మరణ చేయండి, ఆయన ఏం చేస్తాడు మీకు ఆటోమేటిక్గా మీకు ఉండేటువంటి కష్టాన్ని దాటేసేటువంటి ఒక మార్గాన్ని చూపిస్తాడు. అలాగే శనీశ్వరుడికి ఇష్టమైనటువంటి దైవారాధన చేయండి, ఆంజనేయ స్వామి వారికో ఈశ్వరుడికో ఆరాధన చేయండి, శివాలయానికి వెళ్ళండి, చక్కగా కూర్చొని ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని పరిపూర్ణంగా మనస్ఫూర్తిగా శివాలయంలో ప్రదోషకాలంలో కూర్చొని చక్కగా జపం చేసుకోండి. ఈ గ్రహ బాధలన్నీ కూడా ఇక్కడ చూడండి. ముఖ్యంగా ఇంకోటి కూడా చెప్తాను, ఇప్పుడంటే నవగ్రహాలు కమర్షియల్ గాడ్స్ అయిపోయారు వాళ్ళు. ప్రతి దేవాలయంలో నవగ్రహాలు పెడుతున్నారు. అంటే నవగ్రహాలు ఎందుకు పెడుతున్నారు? భయానికైనా భక్తులు గుడికి వస్తారు. పూర్వకాలంలో నవగ్రహాలు కేవలం శివాలయంలో మాత్రమే ఉండేవి. అంటే నవగ్రహాలు మొత్తం శివుడి ఆధీనంలో ఉంటాయి కాబట్టి శివుడి శివాలయంలో మాత్రమే ఉండేది. అందుకని శివాలయానికి వెళ్ళండి, చక్కగా ఏ గ్రహ బాధలున్నా సరే నివారణ చేసుకోవడానికి మంచి మార్గం కనపడుతుంది.
Thank you గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.